అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయేమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమని వీడియోలో మాట్లాడుకుందాం. దిగుమతులు ఏమాత్రం తగ్గలేదు, ఏం వర్షము సరౌండింగ్ ఏరియాస్ అంతంత మాత్రమే ఉంది కాబట్టి వేలంపాట్లు కూడా స్టార్ట్ అయింది. దాదాపుగా ఇక్కడ ఆరు గంటలకైతే స్టార్ట్ అయినాయి. సో ప్రస్తుతానికి అంటే గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ప్రస్తుతానికి అంటే సూపర్ టాప్లు ఏం రేట్లు వెళ్తుంది, అలాగే మీడియాలు, క్లాసులు, మిక్సింగ్లు ఎందుకు ధర తగ్గిందని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేటితో పోల్చుకుంటే మళ్ళీ ఒక యాభై రూపాయలు డౌన్గా నడుస్తుంది మన అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు సూపర్ టాప్. క్లాస్ ఏమన్నా ఉంటే రెండు వందల ముప్పై రూపాయలు కాటన్ ఇంకా రెండు నలభై రెండు యాభై రెండు అరవై డెబ్బై ఎనిమిది తొంభై మూడు వందల రూపాయలు సూపర్ టాప్. మిక్సింగ్లు మీడియాలు ఉంటే ప్రస్తుతానికైతే నూట యాభై ఇంకా నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై రెండు వందల ఇరవై రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market three hundred rupees. अभी तक तीन सौ रुपये तक चल रहा है आज అనంతపూర్ టమోటా మార్కెట్ మే. ప్రస్తుతానికైతే మూడు వందల రూపాయల వరకు అంటే గోల్డెన్ టమోటా మండీలో జరిగింది. ఇంక రిమైనింగ్ మండీల్లో ఇంతకు మించన్న వెళ్ళిండొచ్చు లేదా ఇవే రేట్లో వెళ్ళిండొచ్చు, మనకైతే ఐడియా ఉండదు. సో ప్రస్తుతానికైతే సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల రూపాయలు సూపర్ టాప్. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. సో వేలంపాట్లు అయితే మళ్ళీ స్లోగా జరుగుతున్నాయి. దాంతోపాటు దిగుమతులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి మన అనంతపూర్ మార్కెట్. వర్షం కూడా పెద్దగా మా లేదు, అంటే తగ్గింది వర్షం, అంత హెవీగా అయితే లేదు, అంత తుంపర లైట్ లైట్గా తుంపర అంతే, మళ్ళీ ఏమి ఉండదు. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. ఈవెన్ మన మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు ఏమన్నా కొంచెం స్లో ఉండే ఛాన్స్ ఉంటుందనేది ఒక క్వశ్చన్ మార్క్. ప్రస్తుతానికైతే గోల్డెన్ టొమాటో మండి అంటే అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మూడు వందల రూపాయలు సూపర్ టాప్. మీకు ఎవరికైనా తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి. ఆ రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. తక్షణ మెయిన్గా గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి. టపాకా వచ్చేసి అదే పూత దశ ఇంకా పిందె దశలోకి మారుస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.